తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గత 35 సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు. వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
మీ దివ్య చరణాలకు నా నమస్కారాలండి. చాలా సంతోషం. చాలామంది ఇప్పుడు కొన్ని సందేహాలు అడుగుతున్నారు, ప్రశ్నలే ఇవి, ఏకంగా సందేహం అని కూడా కాదండి. అభిషేకాలు చేస్తారు పాలతోటి, ఇలా పంచామృతాలు కావచ్చు. అంత దైవానికి అలా బొమ్మలకి విగ్రహాలకి మీరు వేసే బదులు పేదవాళ్ళకి అదే పాలు లేకపోతే ఏదైనా పదార్థం ఇస్తే వాళ్ళ కడుపు కూడా నిండుతుంది కదా, మీరు ఎందుకు అలా వేస్ట్ చేస్తున్నారు అనే వాళ్ళు ఉంటారు.
నేను ఇది చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను మీ ద్వారా. మీరు సినిమాకి వెళ్ళి 500 రూపాయలు తగలెట్టుకోకపోతే మళ్ళీ బాగులేదని తిట్టుకొని రావడం, లేదా కొన్ని సినిమాలు వస్తే 1000 రూపాయలు, 1500 టికెట్లు పెట్టి మీరు అలా సినిమా చూడకపోతే ఆ 1500 తీసుకుని శుభ్రంగా పాలు కొంటే, మినిమం మంచి పాలు కొన్నామనుకోండి, ఓ 60 రూపాయలు 70 రూపాయలు పాలు అనుకోండి, ఎన్ని లీటర్లు వస్తాయి పాలు?
చూసామండి ఇప్పుడు
సుమారుగా ఒక 30 లీటర్లు వస్తాయి.
సుమారుగా
1500కి 50 రూపాయలు అనుకున్నా కూడా మనకు 30 లీటర్లు వస్తాయి కదా.
వస్తాయి.
30 లీటర్ల పాలు మరిగించి హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ పాపం రోగిష్టులకి ఇవ్వచ్చుగా. ఒక్క సినిమా 2.5 గంటల సినిమాలో నువ్వు ఎగరగొట్టే 1500 500 1000 తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టొచ్చుగా. పెట్టడు, వాళ్ళే మాట్లాడతారు ఇవన్నీ. ఆ విభాగం వేరు. ఆ సేవ మనుషులకి చేసే సేవ మనుషులకి చేస్తాం, దైవానికి చేసే సేవ దైవానికి చేయాలి, జంతువులకి చేసే సేవ జంతువులకి చేయాలి. నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, గోవుకి నువ్వేమైనా అన్నం పెట్టావా? నువ్వు గోవుకి ఏమైనా అన్నం పెట్టావా?
నిజం,
దాన్ని నరుకుతుంటే గుడ్లు అప్పగించుకు చూస్తున్నావు, దాన్ని తీసుకెళ్ళి నరికి తింటుంటే నువ్వు గుడ్లు అప్పగించి చూస్తున్నావు, దాన్ని కాపాడుకోగలుగుతున్నావా?
ఆపలేకపోతుంది.
లేదు. అలాగని ఈ సేవ కూడా ప్రకృతిలో జంతువులకి, పశువులు, పక్షులు. ఒక ఆయన ఉన్నారమ్మా, నాకు ఆయన ఇన్స్పిరేషన్ తీసుకు, నేను ఎప్పుడు ఎక్కడ ఏది గొప్పదున్నా ఏ మంచిదున్నా దాన్ని నేను వెంటనే దాని గురించి తెలుసుకుని దాన్ని అడాప్ట్ చేయాలనుకుని చాలా ప్లాన్ చేస్తాను, దాన్ని ఇంకొద్దిగా అప్గ్రేడ్ చేసి చేయాలని.
పట్టుదల.
ఒక ఆయన చెన్నైలో, తమిళనాడులో ఒక ఆయన రోజు ఆయన డ్యూటీ ఏంటంటే 4000 చిలకలకి భోజనం పెడతాడు. రామచిలకలు. అసలు సిటీలో అన్ని చిలకలు వస్తాయా?
నిజమండి. తడి బియ్యాన్ని తడిపి గోడ మీద అలా వేస్తారు అతను.
కాదు, ఇది బియ్యం తడపడం కాదు, అదేదో వండేసే పెడతాడు అనుకుంటా.
వండి పెడతారు.
ఉండలు చుట్టేసి ఇలా పెట్టుకుంటాడు, అవన్నీ వచ్చి తినేస్తే వెళ్ళిపోతాయి.
అబ్బా!
365 రోజులు ఆయన డ్యూటీ ఇది.
రామచిలకలు.
ఆయనకి ఏదన్నా ఎప్పుడైనా వర్షం పడితే కొద్దిగా టైం అటు ఇటు అవుతుంది, కానీ ఆపడు ఆయన. ఆయన ఒక ఉపాసన చేస్తున్నాడు.
ఓ.
4000 బిడ్డలు అంటాడు ఆయన, నాకు 4000 మంది పిల్లలు అంటాడు. ఆయన డబ్బులో పెద్ద భాగం తీసి ఆయన ఖర్చు పెట్టి చేస్తున్నాడు. నాకు నిజంగా ఆయన ఆదర్శవంతుడు.
హ్మ్.
ఆయన ఏమి దేవుడికి ఎందుకు పోస్తున్నా అడగడు.
హ్మ్.
మంచి పని చేసేవాడు వేరే పనిలో బుర్రబెట్టి దాన్ని ప్రశ్నించేటువంటి ఆలోచన వాడికి రాదు.
హ్మ్.
నేను చేస్తున్నాను, నేను చేసుకుంటూ పోవాలి, నా దాంట్లో ఇంకా మంచిని ఎలా మెరుగు, ఇవన్నీ పనికి మాలినోళ్ళు, ఏం చేతగానోళ్ళు, లేదా అవతల వాళ్ళని విమర్శించాలని వేలు పెట్టాలనుకునేవాళ్ళు, లేదా ఏదో కాలక్షేపానికి ఆ బుర్రలో స్క్రూ లూజ్ అయిన వాళ్ళ మాటలు నా దృష్టిలో, అంతే.
హ్మ్. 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 దేవాలయాల నిర్మాణాల విషయంలో కూడా అప్పుడు ఇలాంటి వాదనలే వచ్చేవి. అంతంత ఖర్చు పెట్టి నిర్మాణాలు ఎందుకు చేస్తున్నారు, ఇన్ని కోట్లు పెట్టి ఖర్చు.
మరి వీళ్ళింట్లో బాత్రూమ్ టాయిలెట్ కట్టాలంటే 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి, ఏది మన చెత్త బయటికి పోవడానికి సింకు, దానికి 20 లక్షల.
హ్మ్.
ఏది మన కడుపులో ఉండే చెత్త బయటికి పోవడానికి అది ఫ్లష్ చేస్తాం మళ్ళీ, దానికి 20 లక్షలు కావాలా నీకు?
హ్మ్. హ్మ్.
అక్కడ మంచి అంబియన్స్ ఉండాలి, లైటింగ్ ఉండాలి, మంచి వాసన ఉండాలి. నువ్వేమైనా అక్కడ పడుకుంటావా? బెడ్రూమ్ కాదు కదా.
కాదు.
జస్ట్ వెళ్ళి నీ చెత్తను వదిలేసి ఫ్లష్ చేసి, నువ్వు పళ్ళు తోముకుంటే నీ చెత్తను వదిలేసి, స్నానం చేస్తే నీ మురికంతా వదిలేసి రావడానికి నీకు 50 లక్షలు కోటి రూపాయలు కావాలా?
బాగా. హ్మ్.
నేను గుడి కడితే మాత్రం ప్రశ్న.
నిజమేనండి, ఇలాంటివి చాలా వస్తున్నాయి.
ఒక గుడి కడితే ఎంతమంది చెత్తలు క్లీన్ అవ్వడానికి అది ఒక గొప్ప సంస్కారవంతమైన క్షేత్రం అవుతుంది.
హ్మ్.
అదే నీ పొట్టలో చెత్త తీయడానికి, నీ మూతిలో చెత్త తీయడానికి, నీ చర్మ గ్రంథుల నుంచి చెత్త తీయడానికి ఓ 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి నువ్వేమో బాత్రూమ్ టాయిలెట్ కట్టుకుంటా.
<chuckles>
What the heck that is?
ఆలోచన విధానం ఏదైనా.
లేదు, ఇది చెప్పాలి, ఇలా చెప్పాలి. నువ్వు కోటి రూపాయలు నీ చెత్త కడగడానికి, కానీ ఇక్కడ ఎంత మందికి చిత్తశుద్ధినిచ్చేది.
నిజం.
లోపలికి వెళ్ళగానే ఇప్పుడు మీరు చూస్తే కదలబుద్ధి అవ్వదు.
హ్మ్.
ఎంతమంది పిల్లలతో సహా వచ్చి అలా కూర్చుంటారు, ఏం ఆశించారు, అక్కడ కూర్చుంటారు. అలాగా ఆ మెడిటేటివ్ మూడ్లోకి వెళ్తారు.
అంతే. అవునండి.
వాళ్ళు వచ్చిన వాళ్ళకి చిన్నపాటి సౌకర్యం, నాకు ఏసీ కాదు కావాలి, అక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చిన వాడు చల్లగా ఉండాలి, అక్కడ పెట్టించాలి.
శాంతం. హ్మ్. హ్మ్. బయట ఉంది. అవునండి.
మొత్తం అన్నీ ఏసీలు పెట్టి, ఎందుకంటే అక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చిన వాడు గణపతి అది చూసుకుని అలా కూర్చుని ధ్యానం, వాడికి చల్లగా ఉండాలి, వాడికి ఒక చిన్న వాతావరణం ఉండాలి.
చూసా. హ్మ్. హ్మ్.
నేను పెద్ద ఏసీ రూమ్ పెట్టుకుని పడుకుని దొల్లితే ఉపయోగం ఏంటి? ఓకే, మన కంఫర్ట్ ఆలోచించుకోవడం తప్పు కాదు, కానీ నా ఆలోచన ఏంటంటే నేను ఒక్కడే కంఫర్టబుల్గా ఉండాలని అనుకుంటే ఎంత బాగుంటుందో నాకు, అక్కడికి అమ్మ దగ్గరకు వచ్చే ప్రతి వ్యక్తి అమ్మ బిడ్డే కదా, ఆడపిల్ల కావచ్చు, మగపిల్లాడు కావచ్చు, ముసలి కావచ్చు, చిన్నది కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు సుఖంగా ఉంటే అమ్మకి ఎంత ఆనందంగా ఉంటుంది.
అక్కడ ఖచ్చితంగా.
నేను అలా భావిస్తా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బయటికి వెళ్ళారు, అలా దొన్నెలో ప్రసాదం పెడితే తిన్నారనుకోండి, వాళ్ళకి సరిపోలేదు, మళ్ళీ దొన్నె అడిగితే మళ్ళీ పెడతాను నేను, పెట్టమంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఒక అనుభవం ఏంటంటే, మన ఆశ్రమానికి ఒక అతను వచ్చాడు, నేను చూశాను.
హ్మ్. హ్మ్.
భార్య ఇద్దరు పిల్లలు వచ్చారు. 12,000 కట్టాడు ప్రసాదానికి. ఆ పిల్లల మీద 3,000, ఈ పిల్లల మీద 3,000, భార్య మీద తన మీద అలా 3 4 12,000 కట్టాడు.
హ్మ్.
మేము ఆయన నుండి ఎందుకు ఏంటనంటే, ఈ అబ్బాయికి తల్లిదండ్రులు లేరటండి, కాకినాడలో ఎక్కడో చదువుకునేవాడు, ఎక్కడో ఉండేవాడు, కానీ భోజనం చేయాలన్నా డబ్బులు ఉండేది కాదట.
ఆ! హ్మ్.
శ్రీపీఠానికి వస్తే ఉదయం పూట ఆ దొన్నెల్లో ప్రసాదం తీసుకుని పొంగలి, పులిహార ఏదో ఒకటి పెడతాం కదా, అది 3 అయితే 3, 4 అయితే 4 తినేసేవాడట.
హ్మ్.
ఇక మధ్యాహ్నానికి సరిపడే తినేసేవాడట. ఇక మధ్యాహ్నం అక్కడెక్కడో పెడతారు ఏదో ఒకటి, స్కూల్లోనే ఎక్కడో తింటారు కదా. ఇంకా సాయంత్రం వచ్చి స్నానం చేసుకుని అమ్మవారి దగ్గరికి వచ్చి ఓ 3 4 తినేసేవాడట దొన్నెలు.
హ్మ్. హ్మ్.
నేను అలా పెరిగాను, నాకు ఈ అమ్మవారి అన్నం పెట్టింది.
ఆ!
నేను ఈరోజు ఇంత పెరిగి పిల్లలు నా భార్య బాగుందని అంటే నేను 10 మందికి అమ్మవారి ద్వారా పెట్టించాలి కదా, నాలాంటి వాడు ఎవడొచ్చి ఇక్కడ తింటాడో తెలీదు, నా జన్మకు అమ్మ అన్నం పెట్టింది కదా అని అంటే నా కళ్ళ ముందు నీళ్ళు తిరిగింది.
మాట. ఎంత చక్కటి.
అంటే మనం చేసే పనిలో ఒక పాపం నిస్సహాయ స్థితిలో ఉండేవాడికి అమ్మవారి పేరిటనే కదా జరిగింది.
హ్మ్.
నేనేం పెద్దోడిని కాదు, గొప్పోడిని కాదు, అక్కడ పెట్టేవాళ్ళు గొప్ప కాదు, చేసేవాళ్ళు గొప్ప కాదు, మేమందరం సేవ చేస్తున్నాం. కానీ అమ్మ అనే ఒక్క పేరుతో ఒక గొప్ప కార్యం జరిగిందిగా, దాన్ని ఎందుకు అప్రిషియేట్ చేయలేవు?
హ్మ్. హ్మ్. నిజం.
వచ్చిన వాళ్ళకి ఇలా ప్రసాదాలు పెట్టేస్తే గొప్పనా, ఆ గుడి అలా కట్టేస్తే గొప్పనా? ఏదీ గొప్ప కాదు, అసలు నువ్వు బతకడమే గొప్ప కాదు, నువ్వు బతకడమే పెద్ద దిబ్బ, గొప్ప కాదు, ఏం పెద్ద మాట్లాడితే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక కార్యము, ఒక ఉన్నతమైనటువంటి కార్యము, ఉన్నతమైన సంస్కారంతో ఆలోచించి వెళ్ళే వాళ్ళకి ఇంకొకళ్ళని విమర్శించే సమయం కూడా ఉండదు, ఆలోచన పుట్టదు.
ఉండదండి.
ఎందుకంటే వాడికి టైం వేస్ట్ చేసుకోడు.
హ్మ్.
వాడి దీర్ఘమైన ఆలోచన, వాడి సుదీర్ఘమైన ప్రయాణం, వాడి యొక్క ఒక గాఢమైనటువంటి గుహ్యమైనటువంటి వాడి విచారణ, వాడు చాలా ఒక హయ్యర్ ప్లేన్ ఆఫ్ స్టేట్లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఇలా చెప్పేటువంటి వాళ్ళని చూసి మంచి చేయాలనుకునే వాళ్ళు వెనకడుగు వేయకూడదు. ధైర్యంగా ఇంకా ఎస్ వాడు అన్నా అంటే మనం ఇంకా రెట్టించి చేయగలం.
హ్మ్.
నా నేచర్ అది. నేను బంతి లాంటి వాడిని, వాడితే మళ్ళీ తిరిగి అంతే స్పీడ్ మీద రివర్స్ వస్తుంది.
హ్మ్. వెనక్కి. హ్మ్.
అలాంటి నేచర్ నాకు.
హ్మ్.
అంటే చెయ్యాలి అంతే.
చాలామంది వెనకడుగు వేసేది ఇక్కడే. భయపడతారు. ఎందుకులే మళ్ళీ మాటలు పడతాయి.
ఏదో అంటారు, విమర్శిస్తా, I don't care.
మంచి చేసిన చెడే ఎదురవుతుందనే ఆలోచన వచ్చేస్తుంది.
ఏమీ రాదు, వస్తే రాని, పెద్ద I don't care.
అంతే అంటారా? <chuckles> అలా అలా ఉన్నారు కాబట్టి ఇవాళ ఇలా కనిపిస్తూ ఉన్నారు.
అంటే మనం ఏం చేసినా అనడానికి సమాజం ఉంటుంది.
ఉంటుంది. నిజం.
దాన్ని మంచిగా చూసి మంచిగా గుర్తించి మంచిగా పొగిడే సమాజం ఉంటుంది. దాన్ని వక్రంగా ఆలోచించి వక్రంగా చెప్పే సమాజం ఉంటుంది. లేదా మనం చేసే దాంట్లో ఏమైనా అవకతవకలు లోటుపాట్లు ఉంటే దాన్ని మటుకే చూసి మిగతా మంచంతా చూడకుండా అక్కడే ఆగిపోయే సమాజం ఉంటుంది.
హ్మ్.
ఇలా అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
We don't need to worry about it.
హుహు.
మనం ఎందుకు వచ్చాం, మన పర్పస్ ఏంటి, మన శక్తి ఏంటి, మన టార్గెట్ ఏంటి, మన లక్ష్యం ఏంటి, అది చేస్తున్నామా లేదా, అది సాధిస్తున్నామా లేదా, నేను ఎప్పుడు దానికి ట్యూన్ అవుతాను.
హ్మ్. మీ సంకల్పాలు ఏంటి గురువుగారు? ఏం చేద్దామనే ఆలోచన ఉంది?
నా సంకల్పం ఏంటంటే, ఒక సన్యాసిగా ఒక సంస్కరణ ఆలోచన చేస్తాం. సన్యాసి ఎప్పుడు కూడా ఈ సమాజంలో ఉంటే ఏదైనా ఒక సంస్కరణకి ఆలోచన చేయాలి. అంతేగాని రెగ్యులర్ మూసలో పోసి తప్పైనా ఒప్పైనా అందులోనే ఉంచేసి దాన్ని అలా పడేసిపోవడం నాకు ఇష్టం కాదు. ఒక సంస్కరణ, సమాజం ఇలా వెళ్తుంది, వెళ్ళే దారిలో ఎక్కడో చిన్న చిన్న అడ్లున్నాయి, అవి తొలగించి సమాజాన్ని ఇంకా మెరుగుపరిచి ఇంకా సంస్కరణతో దాన్ని ముందుకు నడిపించాలనేది ఒక ఆలోచన. సమాజంలో నేను లేననుకోండి, నా ఆత్మ ఉద్ధరణ. సమాజంలో ఉన్నది నాకు ఉంటుంది లోపల, కానీ సమాజంలో ఉన్నంత వరకు సమాజంతో నాకు అనుబంధం ఉంది కాబట్టి, నా బాధ్యత కాబట్టి, నేను ఇక్కడ తిని బట్టగట్టి బతుకుతున్నాను కాబట్టి, ఈ సమాజం నన్ను కాపాడుకుంటుంది కాబట్టి, ఆ సమాజం పట్ల నేను తిరిగి చెల్లించుకునేటువంటి కృతజ్ఞత ఏంటనంటే ఒక సంస్కరణ.
అక్కడి వరకు.
సమాజము వదిలేశాను, అన్నీ అయిపోయాయి, నేను నేనుగా ఉన్నాను అనుకోండి, సమాజంతో సంబంధం లేదు, ఉద్ధరణ, నా ఉద్ధరణ కోసం నేను కూర్చుంటాను. సన్యాసికి ఇవి రెండే ఉంటాయి, ఆత్మ ఉద్ధరణ, సమాజంలో సంస్కరణ.
సమాజం.
సో ఇది రెండింటినీ వదిలి మిగతా ఏది పట్టుకుంటున్నా అంటే దీనికి అనుబంధంగా దీనికోసం సహకరించే దాన్ని పట్టుకోవాలి, కానీ దీనికి ఈ రెండిటికి వ్యతిరేకంగా వెళ్ళేది పట్టుకోవడం వల్ల ఏది ఉపయోగం ఉండదు.
ఉండదంటారు.
కాబట్టి నా సంకల్పం కూడా అదే, సమాజంలో ఒక ఉత్కృష్టమైనటువంటి ఒక విలువని, ఎందుకంటే కొన్ని కొన్ని సంస్కరణలు మనం చెబితే సమాజం జీర్ణించుకోలేదు, మనల్ని హింసిస్తుంది, మనల్ని బాధ పెడుతుంది, మనల్ని చీత్కరిస్తుంది, మనల్ని హేయంగా చూస్తుంది, అయినా నిలదొక్కుని నిలబడాలి.
ఎన్నో ఎదుర్కోవాలి.
ఆ ఆత్మశక్తిని కోల్పోకూడదు మనం. ఎందుకంటే సమాజం చంటిపిల్ల లాంటిది, దానికి తెలియదు కదా. మనం దానికి టీకా వేస్తున్నా, ఇంజక్షన్ వేస్తున్నా అని ఇలా చూపించుకుంటుందా, అరిచి గీబెట్టి గోల చేసి అవసరమైతే కాలుతో కొట్టి చేత్తో రక్కి ఇవన్నీ చేస్తుంది. సమాజం యొక్క సహజ స్థితి, దాన్ని మనం అర్థం చేసుకోగలగాలి. మనకు ఎక్స్ట్రా అవున్స్ ఆఫ్ కంపాషన్ కావాలంటారు మా గురువు గారు. ఈ సమాజంలో ఉండి సమాజాన్ని మనం సమాజంలో భాగస్వాములై సమాజంలో ఉండి ఈ సంస్కరణ దిశగా ఆలోచించాలంటే మనకు ఎక్స్ట్రా అవున్స్ ఆఫ్ కంపాషన్ ఉండాలి, ఉంటేనే చేయగలం.
అలా ఉంటేనే అంటే అవి రీచ్ అవుతాము ఆలోచన. మీ సంకల్పంలో భాగంగా తదుపరి కార్యక్రమం ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నాకు ప్రధానంగా ఏంటనంటే మన సనాతన ధర్మము ఏదైతే గొప్ప ధర్మం ఉందో ఇది అనంతమైనది. అసలు దీంట్లో దిగితే ఇది ఎటు వెళ్తున్నామో, ఎప్పుడు వస్తామో, ఎక్కడ తేలుతామో కూడా తెలియదు, అనంతం.
తెలియదు.
కానీ రాబోయే తరాలన్నీ కూడా చాలా చాలా మైక్రో లెవెల్లోకి వచ్చేస్తున్నారు వాళ్ళు. ఉదాహరణకి ఒకప్పుడు యూట్యూబ్లో గంటసేపు ప్రవచనం వినేవాళ్ళు, తర్వాత అదంతా తగ్గిపోయి 10 minutesకి వచ్చేసింది.
అవును.
తర్వాత ఇప్పుడంతా 1 minute short రీల్కి వచ్చేసింది.
షార్ట్ వీడియోస్. అవునండి.
ఇప్పుడు మనం ఇచ్చే ఇంటర్వ్యూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది వింటే అవి 100K, 200K, 300K వెళ్ళడానికి కొంత టైం పడుతుంది. అదే మీరు నేను చెప్పింది షార్ట్ కట్ చేసి పెట్టారనుకోండి, ఓ 1 మిలియన్కి వెళ్ళిపోతుంది
రీచ్ ఉంటుంది. ఎస్.
కదా. 100K within 2 daysలో వెళ్ళిపోతుంది షార్ట్. అంటే సమాజం ఎలా వచ్చిందని అంటే అంత దీనికి వచ్చేసింది.
<chuckles> అవును.
అర్థమైంది మీకు ఏంటి?
అవును. చాలా ఫాస్ట్‌గా మూవ్ అయిపోతున్నారు.
ఫాస్ట్ అని కాదు, ఈ వేలుతోటి తిప్పేస్తుంటారు, ఫ్రేమ్స్ అన్నీ మార్చేస్తారు.
జస్ట్ అంతే, ఇలా పైకి వెళ్ళిపోతూనే ఉంటారు.
ఇలా అలా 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 తీసేస్తుంటే మొత్తం మారిపోతుంటుంది.
<laughs> అర్థమైంది. హ్మ్.
అంటే very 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 micro లెవెల్లోకి వెళ్ళిపోతుంది సమాజం. And they are sharp also.
హ్మ్.
వాళ్ళు చాలా ఇంతకు ముందులా కాదు, they are very informative.
హ్మ్. హ్మ్.
Information చేతిలో అరచేతిలో బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి ఏదో ఒకటి కొడితే సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది.
ఉంటుంది. హ్మ్.
So you cannot misguide them. అందుకని నేనేంటంటే చాలా ఆలోచించి ఆచితూచి ఇంత సనాతన ధర్మాన్ని వాడికి నక్షల్లో క్లుప్తంగా వాడికి ఇవ్వాలంటే, కన్ఫ్యూజన్ లేకుండా మంచి కన్క్లూజన్ ఇవ్వాలంటే ఏం చెయ్యాలి, దాని మీద వర్క్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇది నా టార్గెట్ ఇది.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే వేదవ్యాస మహర్షి చేసిన తపస్సు, వాల్మీకి చేసిన తపస్సు, వశిష్ఠ విశ్వామిత్రాదులు చేసిన తపస్సు, సప్తర్షులు మన ఋషి మండలమంతా చేసిన తపస్సు, వివేకానందుడు, రమణ మహర్షి, ఆదిశంకరులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ సామాన్యులేం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు, సన్యాసులు, మేధావులు, కాళిదాసులు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ చేసిన తపస్సు, వాళ్ళు అందించినటువంటి గొప్ప వాంగ్మయము, ఇది వృధా కాకూడదు.
మహామహులు. హ్మ్.
కానీ దీని గొప్పదనము తెలుసుకునేదానికి ఈరోజు సమాజానికి సమయం తగ్గిపోతుంది.
నిజం.
అందుకని నేనేం చేయాలనుకున్నాను, ఇంతటి దాని తాలూకా గొప్పతనాన్ని నేను వాడు టక్కుమని క్యాచ్ చేయగలిగేలాంటి ఒక సూత్రం తయారు చేస్తున్నాను.
హ్మ్.
చాలా షార్ప్గా, షార్ట్గా పట్టుకునేలాగా తయారు చేస్తున్నా.
ఆ! అందుకునేలా. హ్మ్. ఎంత సమయం పట్టొచ్చండి?
అది నేను చేసి వర్క్ చేస్తున్నాను, అయిపోతుంది.
స్టార్ట్ చేశారు. హ్మ్.
నా లక్ష్యమే అది. అది ఇస్తే ఇప్పుడు 1 minute short చూసిన తర్వాత వాళ్ళకి నచ్చింది అనుకోండి, దాన్ని వెతుక్కుని మొత్తం 1 hour interview వాళ్ళు వింటారు కదా, వస్తారు.
హ్మ్. హ్మ్. దాని ద్వారా ఇటొస్తారు. అవును.
కాబట్టి నాది ఒక ముఖద్వారం లాగా వాళ్ళకి పని చేయాలి. రెండోది, నాది ముఖద్వారం కదా అని తక్కువలో పెడుతున్నాను కదా అని అరకొర కాదు, కంప్లీట్ ఉంటుంది, మళ్ళీ పరిపూర్ణత్వం ఉంటుంది దాంట్లో.
హ్మ్.
అది ఒక తృప్తిని ఇస్తుంది, సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
హ్మ్.
నాకు చాలు, కావాల్సింది నాకు దక్కిందనే ఒక పరమపూర్ణమైనటువంటి తృప్తిని ఇస్తుంది.
హ్మ్.
అలా వర్క్ చేస్తున్నా. నా టార్గెట్ అది, ప్రధానమైన టార్గెట్
హ్మ్. త్వరలో అది పూర్తవ్వాలి, మా ముందుకు రావాలనే కోరుకుంటున్నాను.
అవ్వాలి. తప్పకుండా, తప్పకుండా.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.